ఈరోజు Handri-Neeva అంటే ఒక కాలువనా లేదంటే ఒక సముద్రమా అన్నట్ల మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన రాయలసీమ పైన, రాయలసీమ ప్రజల పైన, రైతన్నల పైన, తాగునీటి సమస్య పైన అన్ని విధాలుగా శ్రీశైలం నుంచి నీళ్లు తీసుకుపోవాలనే ఒక మంచి ఉద్దేశంతో ఆ రోజుల్లో 1200 క్యూసెక్లు ఉన్న కాలువకి ఈరోజు 2600 క్యూసెక్లు నీళ్ళు వస్తున్నామంటే చాలా అద్భుతమా. ఆయన కేవలం 33 నెలల్లోనే ఈరోజు ఇంత పెద్ద నీళ్లు ఈరోజు సముద్రంలో ప్రవహిస్తుందంటే అది చెప్పాలంటే అది ఒక సాధ్యం అంటే ఒక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకే సాధ్యమవుతుందని చెప్పగలను. ఈరోజు చూడండి, ఈ గుంతకల్ నియోజకవర్గం కావచ్చు, ఆలూరు నియోజకవర్గం కావచ్చు, ఇది ఆలూరు బ్రాంచ్ కెనాల్ దగ్గర నేను ఉన్నాను, తూము దగ్గర. ఆ తూము కూడా ఈరోజు అద్భుతంగా ఈరోజు అక్కడ ఉన్న తుంగభద్ర నీళ్ళు లేకపోతే ఈరోజు ఆ హెచ్ఎన్ఎస్ నుంచి నీళ్లు తీసుకునే అవకాశం కల్పించినాము. అదేవిధంగా ఈరోజు జీబీసీకి నీళ్ళు లేకపోతే Handri-Neeva నుంచి నీళ్లు తీసుకొని ఈరోజు ఆంధ్ర మూడు చెరువులకి, వైటి చెరువు కావచ్చు, మరి పాతకొచ్చి చెరువు కావచ్చు, గుత్తి చెరువు కావచ్చు, ఇది నీళ్లు ఈరోజు బ్రహ్మాండంగా ఉన్నాయి. తాగునీటికి కానీ అన్ని విధాలుగా ఉన్నాయి. అదేవిధంగా మనం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పెద్ద ఆయన వచ్చిన తర్వాత ఈ రాగులపాడు దగ్గర కూడా 12 చెరువులు నీళ్ళు అందిస్తే ఈ మూడు మండలాలు గుంతకల్ నియోజకవర్గం సస్యశ్యామలము కోనసీమగా తయారవుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, ఈరోజు రైతన్నలు కూడా రాయలసీమ ప్రతి ఒక్కరు కూడా రాయలసీమ బిడ్డలు ఈరోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి కృతజ్ఞతలు తెలుపుతూ ఈరోజు బ్రహ్మాండంగా ఈరోజు సముద్రంలో ప్రవహిస్తుందంటే జలకళ ఈరోజు చాలా సంతోషంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నాను. అదే, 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 అదే.